చూశాను అంబేద్కర్ గారి పైకి వెళ్ళి చూసినాక మీరు ఎవరైనా మాట్లాడినప్పుడు అన్నగారి దగ్గర ఇంత లైబ్రరీ ఉంది అంటారు. అంటే నా దగ్గర ఇంకా వేరే ఎక్కువ ఉంటే మీరు దాన్ని చెప్తారు, కానీ నా దగ్గర లైబ్రరీ ఉంది కాబట్టి లైబ్రరీ చెప్తారు. అంబేద్కర్ దగ్గర కూడా ఆయన లైబ్రరీలోనే కూర్చున్నాడు, ఆయన కొట్టుకున్నాడు. మీరు చెప్పేటప్పుడు ఎస్ నేను కూడా ట్రై చేస్తా అని ఒక మాట అనుకున్నారు. మళ్ళీ మాట ఇప్పుడు చెప్పేటప్పుడు ఆ ఎస్ సార్, అబద్ధంగా అయినా సరే, ముందు అబద్ధం అంటే నిజం చేస్తాను. ప్రతి అబద్ధం నిజం అవుతుంది. ఎందుకు మనం అబద్ధం చెప్పేటప్పుడు మన కాన్షియస్ స్టేజ్ బ్రెయిన్లోకి అది తీసుకెళ్ళి, ఆ కాన్షియస్ స్టేజ్ తీసుకెళ్ళడాన్ని సైకాలజిస్టులు ముందు అబద్ధం చెప్పండి అంటే ఫస్ట్ నువ్వు అబద్ధమని చెప్పు. ఆ అబద్ధమన్నా చెప్తే అదేమైంది బ్రెయిన్లోకి రికార్డు. ఎస్ నేను ఇక్కడి నుంచి నా లైబ్రరీకి నేను ఒక లైబ్రరీ రూపొందిస్తాను, ఒక ఇరవై ఏళ్ళు పదేళ్ళు నేను నేను అందరూ నలభై యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు టైప్ కాబట్టి మీరు ఎనభై ఏళ్ళు బతుకుతారు, టీచర్ చచ్చిపోరు. ఎందుకంటే
ఈ మధ్యకాలం మానసిక ఒత్తిడి ఎక్కువైంది.
అనాట అదే పోతే ఇప్పుడు ఇది అనాటమీ శరీర నిర్మాణ శాస్త్రాన్ని బోధించేవాళ్ళు మీరు తెలుసు మీకు. కాబట్టి ఆచరి ఆచరించడం ఏదో ఒక రోజు స్టార్ట్. మాంసాలు ఎక్కువ తిన్నా తినరు, లేదు సిగరెట్ చిన్న అలవాటు ఉంది మానేస్తారు, లేదు ఎప్పుడు అకేషనల్గా ఒకటో తారీఖు ఎప్పుడో తీసుకుంటారు, అది కూడా తీసుకుంటారు. ఏయో ఈ రోజు నుంచి కొత్త జీవితం అనే ఒక పాయింట్ ఎప్పుడు మనిషిని మార్చుతుంది. బ్రాహ్మిన్స్ అందుకే చాలా తప్పులు చేసి ఒక రోజు నుంచి మానేస్తారు, వాళ్ళు అది నేర్చుకుంటారు. అంటే ఏ అరవై ఏడప్పుడు ఎప్పుడో ఒకసారి ఎస్ అమ్మ చాలా మంది స్త్రీలతో తిరిగిన ఎంతమందితో తిరిగినా ఒకటే కదా, దాన్ని యోగా, దాన్నే ఇవన్నీ అంటారు. అలాగా రెండు మూడు స్టేట్మెంట్స్ మనం అలవాటు చేసుకుంటే మీరు వెళ్ళి పిల్లల చేత మీ పరిచయస్తుల చేత స్టేట్మెంట్స్ చేస్తారు. స్టేట్మెంట్స్ ఎందుకు మారల చేత ఎందుకు చెప్పించాడు ఆయన? ఓల్డ్ రికార్డ్స్ అన్నింటిలో ఎస్ మేము మా ఇంట్లో లైబ్రరీ రూపొందించుకుంటాం, పూజా మందిరాలు తెరుస్తాం అని మారల చేత చెప్పించాడు ఆయన. అంటే ఆయన టీచర్ కదా, నేను టీచర్ని కాబట్టి మిమ్మల్ని పిల్లల్లా కూర్చోబెట్టలేకపోతున్నా. మీరు టీచర్లు కదా, మీరు కదిలినోడల్లా కొడతారు, నేను కొట్టలేక గిట్ట కదిలితే ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు మీరు ఒక టూ త్రీ స్టేట్మెంట్స్ ఇవ్వగలిగిన స్థాయి. ఈ రోజు నుంచి నేను కొంత లైబ్రరీ కోసం కొంత అయినా కృషి చేస్తాను. అది నేను నేను కొన్న పుస్తకం నేను ఎందులో నా డైరీలో? అప్పుడు నీవు కాన్సెప్ట్ వస్తే కనీసం పదేళ్ల తర్వాత, మూడు వేల ఆరు వందల రోజులు తర్వాత నీ దగ్గర వంద పుస్తకాలైనా ఉంటే చేసుకో. నీ దగ్గర వంద పుస్తకాలైనా ఉంటే అని నా ఆలోచన. అంటే ఇప్పుడు కొనలేదని కాదు, అప్పటికి మీ కాన్సెప్ట్ ఏదైతే కాన్సెప్టే ప్రకటించారు ఒక అబద్ధం పడదండి. ఆ అబద్ధం పడేసినాక అది మిమ్మల్ని తెలుస్తుంది. ఎస్, అంత పెద్ద దానిలోని ఇక నుంచి నేను లైబ్రరీ చేసుకుంటానని చెప్పాను. రెండో పాయింట్, ప్రతి టీచరు బోర్డు మీద చాలా రాస్తున్నాడు కానీ తన గురించి పేరలే. బోర్డు మీద రాసినన్ని నువ్వే దుడిపాలి, నువ్వే దుడిపేస్తావు. ఎందుకు మళ్ళీ లెక్క కానీ నీ మనసులో రాసుకునే.